Andhra Pradesh, Telangana రాష్ట్రాల్లో విస్తరిస్తున్న సౌత్ ఇండియా షాపింగ్ మాల్ తన ముప్పై ఎనిమిదవ షోరూమ్ ని విశాఖ రామా టాకీస్ సమీపంలో ప్రారంభించింది. వినూత్నమైన ఫ్యాషన్ ప్రపంచాన్ని ఆవిష్కరిస్తూ సరికొత్త షాపింగ్ అనుభూతిని అందించే విధంగా ఏర్పాటు చేసిన షోరూమ్ ని సుప్రసిద్ధ సినీ తార కీర్తి సురేష్ ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. కీర్తి సురేష్ జ్యోతి ప్రజ్వలన చేసి షోరూమ్ ని మంగళప్రదంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వైవిధ్యభరితమైన కలెక్షన్లతో పండుగ వాతావరణాన్ని ముందుగానే ఆవిష్కరించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ప్రశాంతమైన విశాఖ నగరం అంటే తనకు ఎంతో ఇష్టమని, అలాగే ఇక్కడి ప్రజల ఆదరణ కూడా అమితమైన ఇష్టమని అన్నారు. అన్ని వర్గాల ప్రజలకు నాణ్యమైన వస్త్రాలను సరసమైన ధరల్లో అందించడం సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ప్రత్యేకత అని అభిప్రాయం వ్యక్తం చేశారు. సంస్థ ప్రతినిధులు మాట్లాడుతూ కుటుంబంలోని అన్ని తరాల వారి అభిరుచుల మేరకు అద్భుతమైన షాపింగ్ అనుభూతిని పంచే విధంగా నాణ్యమైన వస్త్రాలను సరసమైన ధరలకు అందించగలమని హామీ ఇచ్చారు. రాబోయే పర్వదినాలకు మరింత శోభనిచ్చే షాపింగ్ అనుభూతిని తమ సరికొత్త షోరూం తప్పకుండా అందజేయగలదని అన్నారు.
సో చాలా హ్యాపీగా ఉన్నాను and always very very happy to be with my South India Shopping Mall family. ఇది వాళ్ళ థర్టీ ఎయిత్ స్టోర్ ఓపెనింగ్ అనమాట, and their legacy, it's been sixteen years, and వాళ్ళ థర్డ్ స్టోర్ ఓపెనింగ్ ఇది వైజాగ్లోనే. It's huge and I can see so much collection for now that Christmas is coming, New Year is coming, Sankranti వస్తుంది కాబట్టి there is a lot of whole new collection, and obviously it's a one stop shop. So అందరూ రావచ్చు, and advance Christmas wishes to అందరికీ, have New Year wishes and advance Sankranti wishes కూడా.
కీర్తి సురేష్ గారికి చాలా చాలా thank you store వచ్చి లాంచ్ చేసినందుకు. సో చాలా బిజీ స్కెడ్యూల్లో మాకు టైం ఇచ్చినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఆ, అలాగే ఈరోజు సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వైజాగ్లో థర్డ్ బ్రాంచ్ ఓపెన్ చాలా ఆనందంగా ఉంది. సో కాబోయే వచ్చే అన్ని ఫెస్టివ్స్కి, క్రిస్మస్కి, న్యూ ఇయర్కి, పొంగల్కి చాలా వెరైటీ లాంచ్ అయింది. అలాగే చాలా ఆఫర్స్ కూడా ఉన్నాయి. సో ఖచ్చితంగా అందరూ వచ్చి హ్యాపీగా షాపింగ్ చేయాలని కోరుతూ అందరికీ thank you so much.
So South India Shopping Mall thirty eighth store అండి ఇది. Special thanks to Keerthy Suresh గారు for making time for this. So as you all know, South India Shopping Mall speciality, మాకు వైజాగ్ అంటే చాలా ఇష్టం, అందుకనే మూడో బ్రాంచ్ పెట్టాం. We love Vizag and It's a huge turning point for our company as well. At the same time, more than eighty percent of the products మనకి ఇక్కడ బిలో త్రీ థౌజండ్ ఉంటాయండి. Not just offers, value for money products ఉంటాయి. Good quality, good price range, మొత్తం ఫ్యామిలీ కొనుక్కోవచ్చు. So we have Christmas, New Year's, Pongal and చాలా వెడ్డింగ్స్ వస్తున్నాయి మనకి ఫిబ్రవరిలో. సో అందరూ రండి. You please come and shop with us, have this experience. ఇంత మంచి యాంపిల్ పార్కింగ్, ఇంత మంచి లొకేషన్, సింగిల్ ఫ్లోర్లో మీకు అన్నీ అయిపోతాయి. You won't be wasting any time. So please come and bless us. Thank you.